హాయ్ ఫ్రెండ్స్, తెలివి అతి తెలివి అసలు ఎవరు వీరు? వీరికొచ్చిన సమస్య ఏమిటి? వీరిద్దరిలో ఎవరు గెలిచారు? ఇప్పుడు చూద్దాం. కాశీరాజ్యాన్ని బ్రహ్మదత్తుడు పాలిస్తున్న కాలంలో బుద్ధుడు ఒక వర్తకుని కుమారుడిగా పుట్టాడు. అతనికి తెలివి అని పేరు పెట్టారు. తెలివి పెరిగి పెద్దవాడైన తరువాత మరొక వర్తకునితో కలిసి వ్యాపారం పెట్టాడు. ఆ వర్తకుని పేరు అతి తెలివి. వాళ్ళిద్దరూ కలిసి కాశీ నుంచి దగ్గర ఊర్లకు సరుకులు తీసుకువెళ్ళి అమ్మి డబ్బు సంపాదించేవారు. ఒక రోజున డబ్బు సంపాదించుకుని వచ్చేటప్పుడు తనకు రెట్టింపు వాటా ఇవ్వాలని అతి తెలివి పేచీ పెట్టాడు. ఎందువల్ల అని అడిగాడు తెలివి. నీ పేరు తెలివి మాత్రమే, నా పేరు అతి తెలివి. కాబట్టి నీకంటే నాకు తెలివి ఎక్కువ, కాబట్టి నాకు ఎక్కువ వాటా రావాలి అన్నాడు అతి తెలివి. వెంటనే తెలివి ఇలా అన్నాడు, సరుకులలో గాని ఎద్దులను కొనడంలో గాని మనిద్దరం సమానంగానే పెట్టుబడి పెట్టాం, మరి నీకు రెండు వాటాలు ఎందుకు ఇవ్వాలి అని ప్రశ్నించాడు. ఎందువల్ల? నేను అతి తెలివి గలవాడిని కాబట్టి అని గర్వంగా సమాధానమిచ్చాడు అతి తెలివి. అలా మాట మీద మాట పెరిగి చివరకు ఇద్దరూ పోట్లాడుకున్నారు. అతి తెలివి ఒక ప్లాన్ వేశాడు. అతడు తన తండ్రిని తీసుకుని వెళ్ళి ఒక చెట్టు తొర్రలో దాచి, నేను అడిగినప్పుడు అతి తెలివికే ఎక్కువ వాటా రావాలని చెప్పు నాన్నా అని బోధించి సరాసరి తెలివి దగ్గరకు వెళ్ళాడు. తాము అనవసరంగా పోట్లాడుకోవడం ఎందుకని, తమ వివాదంలో న్యాయం చెప్పమని ఒక చెట్టును కోరి అది చెప్పిన ప్రకారం నడుచుకుందామని అతి తెలివి తెలివితో అన్నాడు. తెలివి సరే అని ఒప్పుకున్నాడు. ఇద్దరూ కలిసి అతి తెలివి ఏర్పాటు చేసిన చెట్టు దగ్గరికి వచ్చారు. అతి తెలివి ఇలా అన్నాడు, మర్రి చెట్టులోని ఓ దేవత, మా తగువులు తీర్చి న్యాయం చెప్పు. వెంటనే చెట్టు తొర్రలో ఉన్న అతి తెలివి తండ్రి తన కంఠస్వరం మార్చుకుని వారి తగువు ఏమిటో చెప్పమన్నాడు. అతి తెలివి ఇలా జవాబిచ్చాడు, దేవత, ఇతని పేరు తెలివి, నా పేరు అతి తెలివి. మేమిద్దరం వ్యాపారంలో భాగస్థులం. మా ఇద్దరిలో ఎవరికి ఎంత వాటా రావాలో చెప్పు. తక్షణం చెట్టు తొర్రలో నుంచి తెలివికి ఒక వాటా వస్తే అతి తెలివికి రెట్టింపు రావాలి అని మాటలు వెలువడ్డాయి. ఈ మాటలు వినగానే తెలివికి అనుమానం కలిగింది. అసలు ఆ చెట్టులో దేవత ఉన్నదో లేదో తెలుసుకుందామని దాని నిండా గడ్డి కప్పి నిప్పు అంటించాడు. వెంటనే అతి తెలివి వల్ల నేను కాలిపోయేలా ఉన్నానని భయంతో చెట్టు తొర్రలో నుంచి ముసలివాడు బయటపడ్డాడు. అక్కడితో అతి తెలివికి బుద్ధి వచ్చింది. తరువాత ఇద్దరూ సమానంగా పంచుకొని సుఖంగా ఉన్నారు. నీతి: దురాశ దుఃఖానికి చేటు.
స్టోరీ బాగుందా? మరి మేము మీకోసం ఇలాంటి యూనిక్ స్టోరీస్ తీసుకొస్తున్నాం కదా. మిమ్మల్ని కోరుకునేది ఒకటే, మా వీడియోస్ని లైక్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి, Learners Guruకి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.